Praise the Lord. ఈరోజు అనుదిన దేవుని వాక్య భాగాన్ని చదువుతూ దేవుని మహిమపరుద్దాం. నిర్గమకాండము నాలుగో అధ్యాయము మూడవ వచనం. అప్పుడు ఆయన నేలను దాని పడవేయమనెను. అతడు దాన్ని నేల పడవేయగానే అది పామాయెను. మోషే దాని నుండి పారిపోయెను. దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా ఇక్కడ ఫరో ఎదుట మోషే నిలబడినప్పుడు దేవుడు మోషే చేతిలో ఉన్న కర్రను కింద పడవేయమన్నాడు. అలా పడవేసిన వెంటనే మోషే చేతిలో ఉన్న కర్ర పాముగా మారిపోయింది. వెంటనే మోషే ఆ దాని దగ్గర నుంచి దూరంగా పారిపోవడం మనం చూస్తాం. ఎందుకంటే మోషేలో ఈ మార్పు అనేది ఎప్పుడూ జరగలేదు. ఫస్ట్ టైం మోషే జీవితంలో మొదటి మార్పు, ఒక గొప్ప మార్పును చూస్తున్నాడు. ఇదేంటి ఇలా జరిగింది, నేను ఎక్స్పెక్ట్ చేయలేదే, నేను ఊహించలేదే, నేను ఇప్పుడు ఆలోచించలేదే అని ఒక్కసారి దిగ్భ్రాంతి చెంది మోషే ఆ స్థితి నుండి, ఆ పరిస్థితిని కొంచెం దూరంగా పారిపోయాడు. ఎందుకంటే అది మోషే చేతిలో ఉన్నప్పుడు అది కర్రే, వట్టి కర్రే. కానీ దేవుడు ఎప్పుడైతే మోషే జీవితంలోకి ఎంటర్ అయ్యాడో, దేవుడు ఎప్పుడైతే మోషే జీవితంలోకి వచ్చాడో, వెంటనే మోషే జీవితంలో ఒక మార్పు అనేది సంభవించింది. మనం వట్టి వారమే కావచ్చు, మన జీవితం అల్పమైనదే కావచ్చు, మన బ్రతుకులు సామాన్యమైనవే కావచ్చు. ఎప్పుడైతే దేవుడు నీ జీవితంలోకి వస్తాడో, ఎప్పుడైతే దేవుడు లోకి నువ్వు వస్తావో, నీ ద్వారా దేవుడు ఒక అద్భుతము జరిగిస్తాడు. అప్పుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో గొప్ప మార్పు అనేది కలుగుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే నీవు దేవునిలోకి వస్తే, దేవుడు నీతో ఉంటే గొప్ప మార్పును నువ్వు చూడగలుగుతావు. మోషే జీవితంలో ఒక అద్భుతాన్ని దేవుడు చేశాడు. ఈ అద్భుతము దేవుడు మోషే ద్వారా చేయడం వల్ల అక్కడ ఎదుట ఉన్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కళ్ళు తెరవబడ్డాయి. మోషే ద్వారా జరిగిన మార్పు, ఆ అద్భుతము ద్వారా కొంతమంది కళ్ళు తెరవబడ్డాయి. అలాగే నీ జీవితంలో దేవుడు చేసే అద్భుతమైన కార్యం ద్వారా, నీ జీవితంలో దేవుడు చేసే ఒక గొప్ప మార్పు వల్ల అనేక మంది కనులు తెరవబడే విధంగా దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు, గొప్ప మార్పును కలిగిస్తాడు, గొప్ప అద్భుతాన్ని చేస్తాడు. అలా దేవుడు మన జీవితంలో చేయాలి అంటే మనం దేవునికి లోబడేవారమై ఉండాలి. మోషేలాగా దే మోషే ఎలాగైతే దేవునికి లోబడ్డాడో మనం కూడా లోబడినప్పుడు నీలో గొప్ప మార్పును చూడగలవు. నీ ద్వారా గొప్ప గొప్ప ఆశ్చర్యమైన కార్యాన్ని, అద్భుతమైన కార్యాన్ని దేవుడు చేయగలుగుతాడు. ఆ కార్యము ద్వారా అనేక మంది నేత్రాలు తెరవబడతాయి, దేవుడికి మహిమ కలుగుతుంది, నువ్వు దీవించబడతావు. కనుక మోషే వట్టివాడే, మోషే చేతులున్న కర్ర వట్టిదే, మనం వట్టివారమే, సామాన్యులమే. కానీ మనం నమ్మిన దేవుడు గొప్పవాడు, ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు, మనలో అద్భుతమైన మార్పును కార్యాలను చేయగలిగిన వాడు. కనుక ఆ దేవునికి మనందరం లోబడు, దేవునికి లోబడు. నీవు, నీ కుటుంబం, నీ బిడ్డలు సమస్తం దేవునికి లోబడితే దేవుడు ఒక గొప్ప మార్పును కలిగిస్తాడు. ఆ మార్పు కలగాలి అంటే మనము దేవునికి లోబడే బిడ్డలుగా, కుటుంబాలుగా ఉంటే మన ద్వారా కూడా దేవుడు ఆ కార్యాలు జరిగిస్తాడు. అట్టి గొప్ప మార్పు దేవుడు మనందరి కుటుంబాల్లో, మనందరి జీవితాల్లో జరిగించి నడిపించి సహాయము చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. నీ సన్నిధిలో ప్రభువా, నీ మాట వింటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఈ వాక్యం ద్వారా నీ బిడ్డను దర్శించండి. నిజమే, మేము నీకు లోబడితే మాలో గొప్ప మార్పు కలిగిస్తావు, గొప్ప అద్భుతము జరిగిస్తావు. మేము నీకు లోబడే అట్టి జీవితాన్ని అయినా మా అందరికీ మీరు దయచేయమని యేసు క్రీస్తు నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.